అంటే కాస్త హిందువుల చైతన్యం పెరిగినటువంటి సందర్భంలో బయటకు వస్తున్న ఉదంతాలు అనాలేమో ఇవి, లేకపోతే ఇదివరకు బయటకు వచ్చేవి కావు ఇవి. కాస్త మీడియా అన్న టచ్ చేస్తున్నది, ఇప్పుడు పబ్లిక్ కూడా చర్చిస్తున్నారు ఇది. ఇప్పుడేమో అన్యమతస్తుడు కాదు, దుర్మ మతం ప్రాతిపదికన చేయలేదు.
హ్మ్.
మందు పట్టుకుంటే దేవుడైనా పట్టదు వీళ్ళకి.
అంతే. హ్మ్.
మందు అనేది దేవుడి కంటే అతీతం వీళ్ళకి.
హ్మ్.
మందు కోసం దేవుడి గుడి మీదకైనా గొడవకి వెళ్తాడు.
హ్మ్.
ఇప్పుడు రాజకీయ కారణాలతో ఎవరినో రోడ్డు మీద కొట్టి తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళని కదా కొట్టి తీసుకెళ్లాల్సింది రోడ్డు మీద, వీడిని కదా తన్ని మోకాళ్ళ మీద నడిపించాల్సింది.
అవును. అది. అవును. హ్మ్. అదే కదా!
ఇంత పాపం చేస్తారో ఎదవా అని.
హ్మ్. హ్మ్.
తాగబోయిస్తున్నది ప్రభుత్వమే, తాగి తందనాలు ఆడుతుంటే పట్టుకునేది ప్రభుత్వమే అవుతుంది, తప్పట్లేదు అక్కడ.
హ్మ్.
ఇంకోటి, అక్కడ అతిపెద్ద వైఫల్యం కన్సర్న్డ్ సెక్యూరిటీ వింగ్ని యాక్షన్ తీసుకోవాలి. ఇవాళ వీడు తాగుబోతునే కంట్రోల్ చేయని వాళ్ళు చేయలేని వాళ్ళు రేపొద్దున టెర్రరిస్టులు వస్తే, టెర్రర్ స్వభావం ఉన్నోళ్ళు వస్తే, పొద్దున్నే ఏకాంత సేవ ఉంటుంది.
అవును. హ్మ్. యెస్. నిజమే. హ్మ్. వస్తే హ్మ్.
ఆ ఏకాంత సేవ సందర్భంలో ఈ లోపల దూరిపోయాడట.
హ్మ్.
అంటే ఎవరు ఏ టైంలో దూరాలో సలహా ఇస్తున్నట్టు అవ్వలేదు అక్కడ.
హ్మ్. అంటే ఎలా ఎలా దూరిపోతాడు సార్? హ్మ్.
దుర్మార్గం కదా, చేతకంతనం కదా, అసమర్థత కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. రెండవది చూస్తే ఆ తర్వాత దించడానికి మూడు గంటలు పట్టింది.
హ్మ్. అవును.
అంటే మనకి సంబంధించినటువంటి నిర్వహణ వైఫల్యం.
హ్మ్.
ఇప్పుడు గబక్కన అక్కడ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే ఏ వీడేదో నిప్పో పెట్టాడు అనుకోండి, ఎలా అరుపుతారు ఇక?
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఏంటి పరిస్థితి? అవును. హ్మ్.
అక్కడ ఇప్పటికీ వాస్తవంగా రోడ్డు ఆక్రమణలమయమై ఉంటుంది. ఓ ఫైర్ ఇంజిన్ రావాలంటే మొత్తాన్ని ఖాళీ చేయించాలి అక్కడ ఇప్పటికి కూడా.
అవును. స్టార్టింగ్ నుంచి. ఇంకా తెల్లవారుజామున కాబట్టి అవన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి వచ్చినాయి ఫాస్ట్‌గా.
అది.
అదే డే టైమ్ అయితే కష్టమే.